హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటో ఆల్రెడీ మీరు thumbnailలో చూసుంటారు. నాకైతే google adsense నుంచి pin అయితే వచ్చింది. pin అయితే చూపిస్తాను. google adsense నుంచి pin వచ్చింది. దీని గురించి చాలా మందికి తెలీదు. యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకి, కొత్త క్రియేటర్స్కి, ఛానల్ స్టార్ట్ చేద్దామన్న వాళ్ళకైతే దీని గురించి అయితే తెలుసు. చాలామంది యూట్యూబర్స్ దీనికోసం అయితే చాలా వెయిట్ చేస్తారండి. నేను కూడా ఒక సంవత్సరం పాటు వెయిట్ చేశాను. నేనైతే ఈ ఛానల్ని జనవరి 25th 15 25th అనుకుంటే స్టార్ట్ చేశాను. నాకు మానిటైజేషన్ అయ్యేసరికి మార్చ్లో అనుకుంటా, మార్చ్లో మానిటైజేషన్ అయిపోయింది. 4000 వాచ్ అవర్స్, 1000 సబ్స్క్రైబర్లు అయితే ఫస్ట్లోనే అయిపోయిందండి. ఇక అవర్స్ కోసం అయితే చాలా కష్టపడ్డాను. అదేందో అప్పుడు అసలు అవ్వలేదు, ఇప్పుడు తెగ అవుతుంది. అంటే ఇప్పుడు వ్యూస్ కొంచెం పెరిగినాయి కదా, స్టార్టింగ్లో వ్యూస్ రావు కదా, కాబట్టి నేనైతే చాలా కష్టపడ్డానండి. ఈ pin అయితే వస్తుందో రాదో అని చెప్పి చాలా భయపడ్డాను. ఈ pin వస్తేనే యూట్యూబ్ నుంచి మనీ వస్తాయి. నేనైతే ఈ పిన్కి డిసెంబర్ 1 అయితే అప్లై చేశానండి. ఇక మొన్న డిసెంబర్ 10th అయితే వచ్చింది. నాకు అప్పటి నుంచి వీడియో తీయడం అసలు కుదరలేదు. ఇక ఇప్పుడైతే తీస్తున్నానండి. ఈరోజు మా అమ్మ కూడా నా కష్టం అయితే చెప్తాను మీకు. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మాది ఒక పల్లెటూరు కదండి. ఇక వీడియోస్ తీస్తున్నాం అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు, తప్పదు, అది కామనే. పల్లెటూరు అన్న తర్వాత అనుకునేది కామనే. సిటీలోనే కొంతమంది అయితే అనుకుంటారు, అలాంటిది ఇక పల్లెటూరు కదా, జనం అంతా అనుకుంటారు. ఇక నేనైతే ఛానల్ ఆపేద్దాము అని అనుకున్నాను, కానీ ఇక మా అమ్మ అయితే ఎంకరేజ్ ఇచ్చిందండి. నాకు ఛానల్ స్టార్ట్ చేసి ముందుకెళ్తానికి కారణం అయితే మాత్రం ఖచ్చితంగా మా అమ్మనే చెప్పొచ్చు. మీ హస్బెండ్ చేయలేదా అని చెప్పి చాలామంది అనుకుంటారు, మా ఊర్లో వాళ్ళు కూడా అనుకుంటారు, మా రిలేటివ్స్ అనుకుంటారు. చేశారు, తను ఓకే చెప్పకపోతే నేనైతే స్టార్ట్ చేసేదాన్ని కాదు. కానీ ఎవరన్నా ఏదన్నా ఇట్లా బయట కూర్చుంటారు కదా, అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఏదన్నా అంటే ఆ అప్సెట్ అయ్యి ఇక ఇంటికి వచ్చి అబ్బా ఎందుకు పెట్టాను ఛానల్, వద్దు తీసే అని చెప్పి అనేవాళ్ళు. కానీ నేను ఇంకొంచెం ధైర్యం చెప్పేదాన్ని, వాళ్ళు ఎన్నైనా అనుకొని వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, మన పని మనమే చూసుకోవాలి. ఏదన్నా మాటలు చెప్పేవాళ్ళు కానీ డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పేసి నేనైతే చెప్పి ఇక డిస్కరేజ్ అయిన వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసేవాళ్ళని. ఇక మా అమ్మ కూడా అట్లాగే చెప్పేదాన్ని నాకు కూడా. నేను మా హస్బెండ్ దగ్గర ధైర్యంగా మాట్లాడేదాన్ని, యూట్యూబ్ నేను అదే సక్సెస్ అవుతాను అని చెప్పి నాకు ధైర్యం లేకపోయినా చెప్పేదాన్ని, ఎందుకంటే తను ఇంకా డిస్కరేజ్ అవుతాడని చెప్పేసి. ఆఫ్
బాబు అయితే లేచాడండి.
బాగా చదువుతున్నానంటవా నేను?
బాబు అయితే లేచాడు. కూర్చోబెట్టు.
మా బాబు అయితే నిద్ర లేచి ఒక అరగంట కొనుక్కున్నాడు వీడియో తీద్దామని చెప్పేసి నిద్రపుచ్చాను. కానీ అమ్మటి నేను లేచాడు. సరే ఏం చేద్దాం, అబ్బాయితోనే వీడియో తీద్దాం,
చెప్పు.
ఎందుకంటే మా అమ్మోళ్ళు వచ్చేసరికి చీకటి పడుతుంది కదా, వీడియో క్వాలిటీ సరిగా రావట్లేదు. ఇప్పుడే లేచాడు కదా, ఏం మాట్లాడు. ఇక తర్వాత మా అమ్మ ముందు అయితే నిజంగా ధైర్యంగా మాట్లాడేదాన్ని, ఎందుకంటే నాకు భయం వేస్తుంది మా వీడియో, ఇక వీడియోస్ వ్యూస్ రావేమో అని చెప్పేసి. కానీ మా అమ్మ అయితే నన్ను ఎంకరేజ్ చేసేది. ఇక అలా అలా సాగింది. చాలామంది చాలా మాట్లాడినారు, మీకెందుకు యూట్యూబ్ ఛానల్ అని, మే వ్యూస్ రావని. నేనైతే చాలాసార్లు డిసప్పాయింట్ అయ్యాను. అయినా కూడా
ఇట్లాగే పెట్టి చాలా ఛానళ్ళు పోయినాయి, ఇట్లాంటివి చాలా చూసాము, నువ్వు పెట్టొద్దు, చాలా రిస్క్ ఉందని చెప్పి అందరూ చాలామంది చెప్పారండి మా అమ్మాయికి అయితే. ఆ అమ్మాయి మాత్రం నేను మాత్రం ఒప్పుకోలేదు. ఇది మనం చేసే తప్పు అయితే కాదు, మన ఇంట్లో ఏం జరుగుతుందో చూపిస్తున్నాము, ఈ వంటలు ఇలాంటివి కదా చూపిస్తుంది, అలా అదేం తప్పు కాదు. ఎవరెన్ని చెప్పినా ఆ తప్పు పని అయితే నేనైతే చేయనీను కదమ్మా, అదే తెలుసుకో ఫస్టు అని చెప్పానండి నేనైతే. ఏదైనా తప్పు పని చేయటం అయితే ఎవరికైనా భయపడచ్చు, మనం చేసే తప్పు కానప్పుడు ఎవరికి భయపడకూడదమ్మా అని చెప్పాను సార్ మా అమ్మాయికి అయితే.
మా అబ్బాయి ఉంటే అస్సలకి వీడియో తీయడానికి కుదరదు. ఎట్లాగో పనుకున్నాడులే అనుకుంటే లేచాడు.
మాట్లాడు. సరే మాట్లాడు,
ఇక ఫ్లోలో అయితే కావుగా మాటలు వస్తాయి కానీ మధ్యలో లేచెళ్ళే కదా మా.
పర్లేదు, మనం అనుకున్న మన జరిగింది జరిగినట్టు చెప్పు.
ఇక అయితే ఫస్ట్లో వ్యూస్ రాలేదండి. వ్యూస్ రాలేదని చెప్పేసి డిసప్పాయింట్ అయ్యి అస్సలకి ఛానల్ అయితే ఆఫ్ చేయొద్దు, అదే తీసేయొద్దు. నేనైతే అట్లా తీసేద్దాం అనుకున్నా కానీ ఎన్ని ఒక 50 వ్యూస్ వచ్చినా కూడా డైలీ అయితే వీడియోస్ పెడతాను, ట్రై చేయండి. కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకైతే డబ్బులు గూగుల్ పిన్ వచ్చింది, డబ్బులు వచ్చినాయి, డబ్బులు వచ్చినాయి అని చెప్పి మా ఊరు వాళ్ళు అనుకుంటారు. గూగుల్ పిన్ మాత్రమే వచ్చిందని, గూగుల్ పిన్ వచ్చిందంటే డబ్బులు పడతాయి, ఖచ్చితంగా గ్యారంటీ పడుతుంది. ఇది పోస్ట్లో అయితే వచ్చిందండి, యూట్యూబ్ వాళ్ళు అయితే పంపించారు. ఇది వచ్చిందంటే ఖచ్చితంగా డబ్బులు పడతాయి అని. కాకపోతే మన అకౌంట్లో $100 అవ్వాలి. ఎప్పుడైతే మనకు $100 అవుతాయో అప్పుడు మన అకౌంట్లో డబ్బులు అయితే పడతాయి, మనం ఇచ్చిన అకౌంట్. ఇక ఇది ఓపెన్ చేసి చూపించాలనుకున్నా కానీ ఇది పూర్తిగా యూట్యూబ్ వాళ్ళకి వ్యతిరేకం, కమ్యూనిటీ గైడ్లైన్స్ దాటినట్టు యాక్టివ్ స్ట్రైక్స్ అయితే పడతాయి, అందుకని ఇదైతే ఓపెన్ చేసి చూపించలేదు. దీంట్లో కేవలం 6 డిజిట్ పిన్ మాత్రమే ఉంటుంది. ఈ పిన్ మన మానిటైజేషన్కి అప్లై చేయాలి. తర్వాత ఎప్పుడైతే $10 పడతాయో అప్పుడు మనం పిన్కి అప్లై చేయమని మనకి మెయిల్ వస్తుంది. అప్పుడు అప్లై చేసిన తర్వాత యాక్టివ్ 3 వీక్స్లో వచ్చేస్తుంది పిన్ను. ఒకవేళ పిన్ రాలేదంటే మనకి 3 టైమ్స్ 4 టైమ్స్ ఉంటుంది పిన్కి అప్లై చేసుకోవడానికి. అప్పుడు రాకపోతే ఇక మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సి వచ్చింది. కానీ అందుకే చాలా ఇది భయపడ్డాను పిన్ రాదేమో అని చెప్పేసి. కానీ 2 వీక్స్లోనే వచ్చేసింది. నేను ఆ రోజు పనుకున్న అబ్బాయిని నిద్రపుచ్చుదామని చెప్పి నేను నిద్రపోయాను. ఇంకా మా హస్బెండ్ వచ్చి సడన్గా అయితే చూపించాడు పిన్ వచ్చిందని. ఆ ఇంటికి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చిందండి. అసలు నేనైతే నిజంగా ఆశ్చర్యపోయాను. నిద్రలో అంతం చూపించారు కదా, చాలా అంటే చాలా ఆశ్చర్యపోయాను. అప్పుడు వీడియో తీసినట్టయితే బాగుండేది అనుకున్నాను, కానీ వీడియో అయితే తీయలేకపోయానండి. ఇక అమ్మ పొలం నుంచి వచ్చిన తర్వాత అమ్మకి సడన్గా చూపించా, ఆ వీడియో కూడా దీనికి పెడతాను చూడండి. ఇక ఎవరైతే నా ఛానల్ని ఫుల్గా చూస్తున్నారో, రోజు డైలీ ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే చాలా అంటే చాలా thanks అండి. మీరు సపోర్ట్ చేయకపోతే నేను ఇంత దూరం వచ్చేదాన్ని కాదు.
మీ వల్లే.
కేవలం మీ సపోర్ట్ వల్లే నేను ఇంత దూరం వచ్చానండి. ఇంకా మీరు ఇంకా బాగా సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నేను ఏ పని చేద్దామని అని అనుకున్నా ఇది సక్సెస్ అయిద్దా లేదని చెప్పేసి చాలా ఆలోచిస్తానండి. ఒక 10% అవ్విద్ది అని అనుకుంటే 90% అవ్వదు అని చెప్పి డిస్కరేజ్ అవ్వేదాన్ని. కానీ యూట్యూబ్ ఛానల్ ఒక్కటే నేను ఇదయ్యాను, అవ్విద్ది అవ్విద్ది. ఎందుకంటే మా అమ్మ నాకు ఇచ్చేసింది, పెద్దగా చెప్పిందో
అదే అమ్మ పొలం వెళ్తున్నా కూడా మేము కూడా అండి అసలుకి ఆ పొలం పనులన్నీ పక్కన పెట్టేసి, అమ్మ నువ్వు తీయాల్సిందేనమ్మా, ఏదో ఒక వీడియో తీసుకో, మేము ఉన్నప్పుడే తీసుకో, నువ్వు ఒక్కదానివైతే చేయలేవు కదా, మేము చేసే ప్రతి తీసుకుంటా ఉండమ్మా అని చెప్పేదాన్ని నేనైతే.
మా అమ్మ నిజంగా అండి. అవునండి, మా అమ్మ పొలం వెళ్తున్నా కూడా నాకైతే చాలా హెల్ప్ చేసింది పాపం.
ఒక్కొక్క రోజు అనిపించేది నాకు కూడా కొంచెం రిస్క్ ఉంది అనిపించేది, కానీ కాదు మా అమ్మాయి సక్సెస్ అవ్వాలి, ఎట్టయినా సరే సక్సెస్ అవ్వాలి, దాంట్లో నేను కూడా సహాయం చేయాలి, అట్లా చేయకపోతే ఆ అమ్మాయికి కూడా డల్ అయిపోయిద్ది అని చెప్పేసి నేను అట్ట పట్టుగా పట్టుకున్నాను. మా అమ్మాయి ఏదైనా సాధియాలనుకుంటే చేసిద్దండి చదువులో కానీ ఇంట్లో, నాకు అది ధైర్యం ఉంది. అందుకని అమ్మ స్టార్ట్ చేయని చెప్పాను నేను అమ్మాయికి. అప్పుడు చదువుకునేటప్పుడు కూడా క్లాసు జంప్ చేయించారండి. మీ అమ్మాయి చదవగలదమ్మా, జంప్ చేసినా పర్వాలేదని చెప్పారు వాళ్ళు కూడా. కానీ మేము ఎక్కువ చదివిలేకపోయాము. ఇట్లా ఇప్పుడైనా ఇట్లా మా అమ్మాయి యూట్యూబ్లో చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. మీ అందరికి కూడా చాలా thanks అండి.
మా ఇక ఒక్కోసారి అయితే మా అమ్మ లేట్ అయినా పొలం వెళ్తానికి అందరు వెళ్ళిపోయేవారు, ఆటో కూడా ఎక్కేవాళ్ళు అండి. కానీ అందరి చేత ఎన్ని రోజులు నీ వల్లే లేటు, రోజు నీ వల్లే లేట్ అని చెప్పి వాళ్ళు చాలా సార్లు అనేవాళ్ళు. కానీ పాపం మా అమ్మ నా వీడియోస్ కోసం రోజు లేట్గానే వెళ్ళేది. ఎందుకంటే వీడియోస్ చేస్తుంటే పని కొంచెం స్లో అయిద్దండి, అది కామన్. ఎందుకంటే ఒక నిమిషంలో చేసే పని ఒక 5 నిమిషాలు పడుతుంది. కాబట్టి మా అమ్మ అయితే చాలా కష్టపడిందండి. మా అమ్మతో పాటు నేను కూడా అంతకంటే డబులే కష్టపడ్డాను. 1 గంట దాకా 12 దాకా వీడియో ఎడిటింగ్ ఉండేది. చాలామంది యూట్యూబ్ చేసేవాళ్ళంటే ఊరికతో 12 నిమిషాలు వీడియో పెట్టి ఇక డబ్బులు వచ్చేసి నెలకి 1,00,000 2 లక్షలు అనుకుంటారేమో. అసలు కాదండి. యూట్యూబ్ చేసేవాళ్ళంటే చాలా రిస్క్ ఉంటుంది. మైండ్ మొత్తం ఎడిటింగ్ చేయాలి, థంబ్నెయిల్ చేయాలి, అది ఎంత టైం అయినా సరే చేయాలండి. ఒక్కోసారి ఒక థంబ్నెయిల్ పెట్టి చూడరు కాబట్టి 3-4 థంబ్నెయిల్స్ ఆల్రెడీ పెట్టి అంటే రెడీలో ఉంచాలండి. అది తమ్నేల్ ఫెయిల్ అయినా ఇంకో తమ్నేల్ చేయాలి. చాలా ఒకసారి తలనొప్పి కూడా వస్తుందండి. ఇక ఈ పిన్ కోసం నేను చాలా అంటే చాలా కష్టపడ్డాను. దీని కష్టం కేవలం యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి, ఇది రావడానికి ఎంత కష్టపడ్డాము అనేసి. ఈ వీడియో తీయటానికి కూడా నేను మా బాబుని నిద్రపుచ్చి, మళ్ళీ మా అబ్బాయి లేచి, ఇక అయినా మళ్ళీ మా బాబుని నిద్రపుచ్చి మళ్ళీ చేస్తున్నానండి. కాబట్టి వీడియో చూసే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పేరు పేరున చాలా అంటే చాలా thanks అండి. ఇంకా నా వీడియోస్ ఎవరైతే చూడలేదో ప్లీజ్ వెళ్ళి చూడండి. ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోనండి. ఒక పల్లెటూరు వాళ్ళు వీడియోస్ తీస్తున్నారంటే దాని వెనుక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా మందిని ఫేస్ చేయాలి. వాళ్ళు ఏమంటున్నా కూడా పట్టించుకోకుండా, ఎందుకంటే వాళ్ళకి సమాధానం అప్పుడు చెప్పకూడదు. మనం దేంట్లో అంటే యూట్యూబ్ నేను స్టార్ట్ చేశా కదండి, దీంట్లో కొంచెం సక్సెస్ అయిన తర్వాత మనం వాళ్ళని ఏం అనక్కర్లా. ఒకప్పుడు మనం వాళ్ళని అన్నాం కదా, వాళ్ళు ఇప్పుడు సక్సెస్ అయ్యారని చెప్పి వాళ్ళే తెలుసుకోవాలి అని చెప్పేసి నేను ఒక్కరిని కూడా ఒక మాట అనేదాన్ని కాదు. ఎవరైనా సరే యూట్యూబ్ చేస్తున్నామన్నా కూడా అవును చేస్తున్నానని వాళ్ళు ఎన్నైనా అనుకోని వాళ్ళ మనసులో అవును చేస్తున్నానని చెప్పి నవ్వుతానే సమాధానం చెప్పేదాన్ని అండి. అప్పుడైనా కాదు ఇప్పుడైనా ఎప్పుడైనా సరే ఎవరైనా అడుగుతున్నా కూడా నేను చిన్నతనంగా అయితే బాగా ఇవ్వను. ఇప్పుడు అసలు కొంతమంది యూట్యూబ్నే అంటే ఆఫీస్కి వెళ్లకుండా పనులు చేయకుండా యూట్యూబ్నే చేస్తా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు కూడా. మీరు ఆల్రెడీ వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది కింద వ్యూస్ని బట్టి. 1 లక్ష వ్యూస్ వచ్చింది అంటే 6,000 7,000 అట్లా వస్తాయండి. నేను కూడా ఖాళీగా వీడియోస్ చూస్తా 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 కొంతమందిని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా అయితే ఛానల్ పెట్టానండి. నాకు సపోర్టుగా మా అమ్మ, మా హస్బెండ్, మా నాన్న ఏదైనా తీసుకోవచ్చు. ఫస్ట్లో వాళ్ళు ఏదన్నా అనుకుంటారు, వీళ్ళు ఏమన్నా అనుకుంటారు అని చెప్పి వద్దనేవాడు. కానీ తర్వాత నాన్న ఇట్లా డబ్బులు వస్తాయి నాన్న ఇట్లా ఇట్లా అని చెప్పి చెప్పిన తర్వాత ఏదన్నా బయట నుంచి ఏమైనా తీసుకొస్తే అమ్మ వీడియో తీసుకుంటావా, వీడియో తీసుకుంటావా, వీడియో తీయ అని చెప్పి అని అంటాడండి మా నాన్న. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మా అమ్మమ్మ కూడా ఒక్కోసారి అయితే మా అమ్మమ్మకి అమ్మమ్మ వీడియో తీస్తున్నాం కదా మాట్లాడుద్దాం అమ్మ ఎప్పట్లాగా అని చెప్పి ఎన్నిసార్లు చెప్పి అయ్యో మర్చిపోయి మర్చిపోయి అని చెప్పని అయితే సరే మీరు నా వల్ల ఇదా వద్దు మీరు మాట్లాడుకుని వాయిస్ ఓవర్ ఇస్తారులే అని చెప్పి అనుకున్నాను. కానీ వాయిస్ ఓవర్ ఇచ్చిన వీడియోస్ అయితే ఎవరు చూడట్లేదని అందుకని చెప్పేసి పాపం నేను వీడియో తీసేటప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉంటారు ఆ 10 నిమిషాలు ఆ 15 నిమిషాలు. కాబట్టి మా అమ్మ వాళ్ళు కూడా నాకు సపోర్ట్ ఇచ్చారండి. అట్లాగే నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా తప్పనిసరిగా వీడియోస్ అయితే తీస్తాను. ఇది నేనైతే చెప్పాలనుకుంది వీడియోలో. ఇక నా ఛానల్ని ఫస్ట్ నేను చెప్పాలి అనుకుంది ఏంటంటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి. ఈ ఛానల్ ఎవరైతే ఫస్ట్గా చూస్తున్నారో ఈ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు ఎంతో యూజ్ అవుతుంది. నా వీడియోస్ ఇంకొంతమంది చూస్తానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. వీడియో అయితే ఇది. ఉంటాను, బాయ్.